UDDARAJU world YouTube channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మాది KIDZ KONNECT. అంటే మా కిడ్స్కి సంబంధించి న్యూ బార్న్ న్యూ బార్న్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ వరకు బాబు బాబుకి పాప కూడా మా దగ్గర డ్రెస్సెస్ దొరుకుతాయి. సో అన్ని బ్రాండెడ్ డ్రెస్సులు అయితే దొరుకుతాయి మన దగ్గర. ఒకసారి చూద్దరు కానీ మనకి జస్ట్ బోర్న్ బేబీస్కి జుబ్బాస్ ఉంటాయండి, హూడీస్ అండ్ మిడ్డీస్ ఉంటాయి, హెయిర్ బ్యాండ్స్ ఉంటాయండి, క్యాప్స్ ఉంటాయి, హెడ్సెట్స్ ఉంటాయి, టవల్స్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. ఇక్కడ క్యాన్యూస్ బ్రాండ్ నేమ్ అండి ఇది. సో ఇక్కడ మనకి న్యూ బార్న్ బేబీస్, ఇవి బేబీస్ బాయ్స్ కూడా ఉంటాయి. సో మనకి పిల్లో కవర్స్ కూడా వస్తాయండి, పిల్లోస్ వస్తాయి. తర్వాత carrying net beds, net beds వస్తాయి. ఇది సెట్స్ అండి, ఇది బ్లేజర్ సెట్స్ వస్తాయి. బ్లేజర్స్ జీరో సైజ్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు ఉంటాయండి. ఇవి సూట్స్ అండి, మనకి సూట్స్ మల్టీ కలర్స్ వస్తాయి. ఇది కూడా మనకి వన్ ఇయర్ నుంచి దగ్గరగా టెన్ వరకు రావచ్చు, కొన్ని కొన్ని వస్తాయి. ఇది రఫ్ బ్రాండ్ సార్. ఇది మనకి రఫ్ బ్రాండ్లో యాక్చువల్గా మనకి వన్ టు టెన్ వరకు వస్తాయి, కానీ మేము వన్ టు ఫైవ్ వరకే రికమెండ్ చేస్తున్నాము. ఇది కూడా ఒకసారి మీకు మోడల్ చూడొచ్చు ఎలా ఉంటుందో. ఇది వచ్చి jogging jeans sir, shirts, T shirts, sweat shirts కూడా ఉంటాయి సార్. ఇక్కడ మనకి యూఎస్ పోలో సార్ ఇది. తర్వాత అలన్ సార్ మన దగ్గర బ్రాండ్ బ్రాండ్స్ సార్. మన దగ్గర ఉన్నవన్నీ కూడా బ్రాండ్స్లోనే ఉంటాయి డ్రెస్సెస్ అన్ని. జాగింగ్ సార్, స్వెట్ షర్ట్ ఇది చేస్తారు చేస్తారు అలం సరే సార్. ఇది న్యూ స్టాక్ వచ్చింది లాస్ట్ టైం, వన్ వీక్ అవుతుంది న్యూ స్టాక్ వచ్చి. ఇంకొక మోడల్ ఇది వచ్చేసి మనకి వన్ టు టెన్ ఇయర్స్ వరకు boys and girls footwear section అండి ఇది. మనది ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి గర్ల్స్ వేర్ అండి పూర్తిగానే. మనకి ఇక్కడ కూడా జీరో టు ఫోర్టీన్ ఇయర్స్ వరకు ఉంటున్నాయి. మనకి పూర్తిగా పార్టీ వేర్ ఉంటుందండి ఇక్కడ. ఈ టైప్ ఫ్రాక్స్ వచ్చేసి మనకి వన్ టు ఫైవ్ ఇయర్స్ వరకు వస్తాయి సార్. ఇవి ఈ సెక్షన్ అంతా వన్ టు ఫైవ్ ఇయర్స్ వస్తుంది. ఇది కూడా సో ఇది సిక్స్ నుంచి టెన్ వరకు వస్తుంది సార్. ఇది సిక్స్ నుంచి టెన్ వరకు వస్తుంది. ఇది కాకుండా మనకి
Lehengas
ghagra sir, ఇది గాగ్రాస్ అండి ఇది. సో ఇది మనకి వన్ టు ఫైవ్ ఇయర్స్ వస్తాయి. ట్రెడిషనల్ వేర్ సార్, ఇదంతా ట్రెడిషనల్ వేర్, ఇదంతా ట్రెడిషనల్ వేర్.
మనకి వెస్ట్రన్ వేర్ సార్ ఇదంతా. వన్ టు ఫైవ్ ఇయర్స్ వరకు వస్తుంది సార్ ఇదంతా. ఇదంతా ఇక్కడ నుంచి ఇదంతా వెస్ట్రన్ వేర్ సార్. మీరు చూడొచ్చు ఒకసారి ప్యాటర్న్స్ ఎలా ఉంటే ఒకసారి మీరు కూడా చూడొచ్చు. సో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. టైల్ కట్స్ వచ్చినాయి. మీ వన్ టు ఫైవ్ ఇయర్స్ ఉంటాయండి. ఈ మొత్తం మూడు సెక్షన్లు కూడా one to five years tail cuts వస్తాయి. Lot of section, lot of colours ఉంటాయి, ప్యాటర్న్స్ ఉంటాయి మన దగ్గర. ఇది కూడా మనం ఈ వైట్ టైల్ కట్స్ సార్ ఇది. మన దగ్గర ఉన్న కలర్స్ ఇవన్నీ కలర్స్ ఉంటాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. ఇది లోపల కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఎక్కడ గుచ్చుకోవడం కానీ ఎటువంటి ఏమి ఉండవు. ఇవన్నీ ట్రెడిషనల్ వేరే. సో ఫ్రెండ్స్, ఆల్రెడీ చూసారు కదా ఇప్పుడు మీరు మా దగ్గర న్యూ బార్న్ నుంచి fourteen up to fourteen years వరకు బాయ్స్ గర్ల్స్కి అందరికీ కూడా ఫ్యాబ్రిక్స్ మా దగ్గర మల్టిపుల్ బ్రాండ్స్ దొరుకుతాయి. సో మీరు ఈ ఛానల్ చూస్తున్న ఈ వ్యూవర్స్ అందరూ కూడా ఏమైనా మీ ఇంట్లో జరిగే వెకేషన్స్ కానీ ఈవెంట్స్ కానీ ఉంటే మా స్టోర్కి వచ్చి విజిట్ చేస్తాం, తప్పకుండా విజిట్.